రాజకీయాల్లో హామీలు ఇవ్వడం కాదు, ఇచ్చిన హామీలను నిలబెట్టుకున్నప్పుడే వీడు దమ్మున్నవాడరా అని అంటారు. అలా ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేనప్పుడు వీడికేం దమ్ముందిరా, అనవసరంగా వీడికి ఓటేసి గెలిపించామంటారు. ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చిన రెండు నెలల అనంతరం జరుగుతున్న పరిణామాలు, ప్రక్రియ అన్నీ చూస్తుంటే నిజంగా ఇప్పుడు అందరి నోట అనవసరంగా గెలిపించామన్న మాటే వినపడుతుంది. లెక్క మారింది, తిక్క కుదిరింది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా కూటమి అధికారంలోకి వచ్చిన chandrababu నాయుడుకు ఇప్పుడు భయం వెంటాడుతూనే ఉంది. చెప్పిన హామీలు ఏవీ చేసే పరిస్థితి లేదని స్వయంగా ఆయనే అసెంబ్లీ సాక్షిగా చెబితే పబ్లిక్ మీటింగ్లో సైతం ప్రజల ముందు కూడా అదే మాటలతో ఆయన చెప్తూ పోతున్నారు. ఇప్పటికిప్పుడు చేసేదేమీ లేదు, ఖజానా ఖాళీగా ఉంది, ఖజానాలో డబ్బు లేదు, కనుక ఇచ్చిన హామీలు చేసే పరిస్థితే లేదు అంటూ కూడా ఆయన మెల్లగా పాయిజన్ లో పాయిజన్ మాదిరిగా అందరి ప్రజల్లోకి ఎక్కించే ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ కొందరు మాత్రం చంద్రబాబుకు భిన్నంగా, ఒకప్పుడు అంటే chandrababu ఫార్ములాలు ఇదిగో ఇలాంటి ఫార్ములాలు వర్కౌట్ అయ్యాయి. హామీలు ఇవ్వడం, గెలిచాక హామీలను తుంగలోకి తొక్కినా ప్రజలు పెద్దగా వాటిని పట్టించుకోకపోవడమో లేదంటే మర్చిపోవడమో లాంటివి ఒకప్పటి చరిత్ర. కానీ ఇప్పుడు యుగం అంతా కూడా డిజిటలైజేషన్ అయిపోయింది. ప్రతినిత్యం మొబైల్ ఫోన్లో ఎప్పుడు ఏం జరుగుతుందని చూస్తున్నారు. చిన్నారుల నుంచి ముసలి వాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ సమాచారం సేకరించే ప్రయత్నంలో భాగంగా వాళ్ళు వాడుతున్న సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా వాళ్ళకు ఆ సమాచారాలు అందుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి సందర్భాల్లో కూడా అవన్నీ అబద్ధాలు బయటపడాయా? అబద్ధాలు అబద్ధాలు అని నమ్మరా? అంతెందుకు, తాజాగా ఇటీవల chandrababu గారిపై చిన్నారులు చేసిన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇంతకీ చిన్నారులు ఏమన్నారు, ఏం ప్రశ్నించారు, ఒక్కసారి ఈ వీడియో చూద్దాం, ఆ తర్వాత డిస్కస్ చేద్దాం.
నా పదిహేను వేలు, నా పదిహేను వేలు, నా పదిహేను వేలు, నా పదిహేను వేలు. ఎక్కడ?
రైట్, చూశారు కదా, chandrababu తాత మా పదిహేను వేలు, నా పదిహేను వేలు, నా పదిహేను వేలు, నా పదిహేను వేలు, తల్లికి వందనం ఎక్కడా అని ఏకంగా స్కూల్లోనే పిల్లలు ఈ మాదిరిగా ప్రశ్నించే స్థాయికి వచ్చేశారు. నిజంగా ఈ వీడియో సోషల్ మీడియాలో వేదికగా వైరల్ అవుతున్న తరుణంలో దీనిపైనే మేము విశ్లేషణ ఇచ్చేందుకు సిద్ధమయ్యాం. అంటే తల్లికి వందనం రెండు నెలలు అవుతుంది ప్రభుత్వం ఆ కూటమి అధికారంలోకి వచ్చి, కానీ ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు ఇచ్చే పరిస్థితి లేదు? jagan ఐదేళ్ళు తూచా తప్పకుండా క్రమ పద్ధతిగా ఎలా ఇచ్చాడు? మరి ఇంటికి ఒక విద్యార్థి బడికెళ్తే ఇచ్చే పరిస్థితి ఉన్నప్పుడు ఇంట్లో ముగ్గురు నలుగురు ఐదుగురున్నా నేను ఇస్తానని ప్రకటిస్తే ఎలా ఇస్తాడు చెప్పండి? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కేవలం ఇద్దరున్నా ముగ్గురున్నా ఒక్కరికే పదిహేను వేలు తల్లి ఖాతాలో జమ చేసేవారు. అది కూడా తాను బటన్ నొక్కి నేరుగా తల్లి ఖాతాల్లో డబ్బు జమ అయ్యేది. కానీ ఇప్పుడు బటన్ నొక్కే పరిస్థితి లేదు, నేరుగా వెళ్ళి ఖాతాలో జమ చేసే పరిస్థితి లేదు. డబ్బులు లేవు, చేతులు ఎత్తేస్తా, నాతో నవ్వట్లేదు అంటున్నాడు చంద్రబాబు. మరి ఈ హామీలన్నీ ప్రజల ముందు ప్రకటించేటప్పుడు తెలియదా ఏ రకంగా డబ్బులు ఇవ్వచ్చు అన్నది? జగన్మోహన్ రెడ్డి గారు డాటా ఇవ్వలేదని, ఈ డాటా ఆ డాటా అంటూ టైంపాస్ చేస్తున్నారు అని కూడా ఇటీవల చెప్పుకొచ్చారు. డాటా డాటా అంటున్నావు, దేనికయ్యా డాటా అంటూ జగన్మోహన్ రెడ్డి గారు సైతం ఇటీవల మీడియాతో మాట్లాడినప్పుడు దానిపై స్పష్టత ఇవ్వడం జరిగింది. ఈ డేటా గురించే jagan చెప్పుకొచ్చారు. డేటా డేటా అని టైంపాస్ చేస్తున్నారని, నలభై మూడు లక్షల తల్లులుంటే ఎనభై నాలుగు లక్షల మంది విద్యార్థులు ఉన్నారు, ఇది డేటా అంటూ jagan చెప్పుకొచ్చారు. ఎనభై నాలుగు లక్షలు ఇంటూ పదిహేను వేలు ఇది డేటా అని కూడా ఆయన చెప్పుకొచ్చారు. మరి ఇంతకు కళ్ళకు కట్టినట్లు అన్ని కనబడుతున్నప్పటికీ కూడా ఏదీ చేసే పరిస్థితి లేదని చెప్తున్న చంద్రబాబు నాయుడు పరిస్థితి ఏ రేంజ్లో ఇప్పుడు ప్రజలు అగ్రి చేయాలి, ఒప్పుకోవాలి అంటే మాత్రం సమాధానమే లేదు. చేసే పథకాలు అమలు చేసే సత్తా దమ్ము లేనప్పుడు ఇచ్చేదానికి ధైర్యం ఎలా వచ్చింది అనే దానికి ఇప్పుడు ప్రజలు సైతం నిలదీసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వం వచ్చింది అంటే జూన్ జూలైలో విద్యార్థులు నూతనంగా కొత్తగా మళ్ళీ బడుల్లోకి పోతుంటారు. కానీ ఇప్పటిదాకా అమ్మ ఒడి లేదు, తల్లికి వందనం లేదు, ఏదీ లేదు. చెప్పిన సూపర్ సిక్స్లు ఏది చేసే పరిస్థితి లేదు. కేవలం పెన్షన్ మాత్రం ఒక్కటే నెల నెల ఇచ్చే పరిస్థితి ఉంది. అది కూడా వారాంతపు ఈఎంఐలు కడుతూ లోన్లు తీస్తూ ఆ లోన్ల అమౌంట్ను ఇటు తిప్పి అటు తిప్పి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఏమన్నా అంటే అమరావతిని పదిహేను వేల కోట్లు పెట్టి అమరావతిని బాగు చేస్తామని ఇతర ఇతర అంశాలను మాట్లాడుతున్నారే తప్ప ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల పరిస్థితి ఏంటి, అమలు చేసే పరిస్థితి ఉందా అంటే చంద్రబాబు నోటనైతే లేదు అనే మాట వినబడుతుంది. మరి ఇలా చెప్పిన మాటలు చెయ్యకపోగా పైకి మాత్రం jagan విమర్శించడం ఎంతవరకు కరెక్ట్ అంటూ మరికొందరు సైతం విమర్శిస్తున్నారు. ఇలా ఏ హామీలు నువ్వు చెప్పింది చేయకపోగా గతంలో jagan చేసిన బటన్ నొక్కే పద్ధతిని విమర్శించే అర్హత నీకు ఎందుకుంది, నీకు ఎలా ఉంటుంది? నువ్వు ఇప్పుడు ఈ పొద్దు పది రోజుల బ్యాక్ చెప్పిన మాటలే ఇప్పుడు పదకొండో రోజు నువ్వు మాట మారుస్తున్నావు అంటే ఏ రకంగా? ఉచిత ఉసుక అన్నారు, కానీ ఉచితంగా ఇసుక ఇస్తున్నారా? కింద అమౌంట్ కడుతున్నారు, నోట్ అని పెట్టి కింద పెద్ద ఎత్తున అమౌంట్ కడితే తప్ప ఉసుక వచ్చే పరిస్థితి లేదు. మరి ఏ రకంగా ఇవి కరెక్ట్ పనులు, ఏ రకంగా న్యాయబద్ధంగా ప్రభుత్వం నడుస్తుంది? గెలిచిందే అంతంత మాత్రంగా ఈవీఎం గోల్మాల్తో, పైకి మాత్రం గొప్పగా చిత్రీకరించే ప్రయత్నం. అల్టిమేట్గా ప్రజలను మోసం చేశారు, ప్రజలను గాలికి వదిలేశారు. ఏదేమైనప్పటికీ కూడా కొద్ది రోజుల్లోనే ఈ అటాక్ వైసీపీ ప్రారంభం చేస్తుంది. గట్టిగానే వైసీపీకి సంబంధించిన ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న jagan అధినేత, వైసీపీ అధినేత jagan ఖచ్చితంగా దీనిపై చాలా ముందుగా దూకుడుగా వెళ్తారు. ప్రజాక్షేత్రంలోనే నిలదీస్తారు. ప్రజల ముందు దోషిగా కూడా వీళ్ళని నిలబెట్టేదానికి సిద్ధమవుతున్నారు, సిద్ధం కావాలి కూడా. ఏదేమైనా ఈ చిన్నారుల వీడియోనైనా షేర్ చేయండి. వీళ్ళు ఎలా ఏ రేంజ్లో వీళ్ళు నిజంగా ట్రోల్ చేస్తున్నారు, ఏ రేంజ్లో చంద్రబాబును నా పదిహేను వేలు ఏవి అని అడుగుతున్నారు అనేది కూడా ప్రజల ముందుకు తీసుకెళ్ళాలి.